అందరికీ నమస్తే. మన వ్యవసాయ రంగం ఛానల్, అసలు నేను వ్యవసాయ రంగం ఛానల్ అని పేరు ఎందుకు పెట్టవలసి వచ్చిందో ఈ వీడియో మీకు తెలియజేయబోతున్నాను. ఇదివరకు కూడా ఒకసారి తెలియజేశాను, మళ్ళీ ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చారు కనుక వాళ్ళందరికీ తెలవాలి కనుక మళ్ళీ ఒకసారి అది రిపీట్ చేయబోతున్నాను. అసలు ఎందుకు వ్యవసాయ రంగం అని పెట్టి ఇందులో అనేక రకాల వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలవాలి. అయితే వ్యవసాయం చేసే వాళ్ళ కష్టాలు అంతా ఇంత ఉండవు. ఎవడు పడితే వాడు చేద్దానికి కూడా అది ఉత్తనే రాదు. వ్యవసాయం అనేది ఏసీలలో తిరిగేటానికైతే అసలే రాదు. కానీ రైతులు అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు ఎంత కష్టం చేస్తారంటే అన్నీ వదులుకొని, అన్ని వారి స్వేచ్ఛను వదులుకొని, వారి ఆత్మగౌరవాన్ని వదులుకొని, వాళ్ళ కష్టాన్ని అసలు ఎట్లా అంటే మామూలుగా అసలు చెప్దానికి కూడా అంత వీలుండదు. అంత కష్టపడుతుంటారు. ఎట్లా అంటే నారు పోసే కాంచి, నీరు పెట్టే కాంచి, నాట్లేసే కాంచి, కోత కోసే కాంచి, కుప్ప నూడ్చే కాంచి, అమ్మేదాకా కష్టాలే వాళ్ళకి. ఇక అమ్మినాక కూడా కష్టాలే. ఈ ఏసీలో తిరిగే నా కొడుకులకు ఎవ్వరికి తెలియదు వాళ్ళ కష్టాలు ఏందో. వాళ్ళ కష్టాలు కనీసం ఎక్కడ కూడా మాట్లాడరు వీడు. మళ్ళీ వాళ్ళు పండిస్తేనే వీడు తింటాడు. ఏసీలో తిరిగేటే వాడు కానీ, పారిశ్రామికవేత్త కానీ, ఈ రాజకీయ నాయకులే కానీ, ఇంక ఎవడైనా సరే రైతు అనేవాడు కాబట్టికే వీళ్ళు తింటారు. కానీ ఆ రైతు కష్టాన్ని మాత్రం ఎక్కడ చెప్పరు. వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించరు, వాళ్ళ పంటకు నాణ్యమైన ఎరువులు కల్పించరు. ఏది కల్పించకపోగా ఇంకా నష్టాన్ని కలిగిస్తారు. ఏ విధంగా అంటే తప్పుడు పురుగు మందుల కంపెనీలు పెట్టి కంపెనీల నుంచి మందులు సేల్ కావడం కోసం అది ఇది అని చెప్పి రైతులను మోసం చేసి విత్తనాల కాడ, మందుల కాడ అనేక రకాలుగా రైతులను మోసం చేసుకుంటూ వీళ్ళను ఇట్లా ముంచుతూనే ఉంటారు. వాళ్ళు పండించిన పంట తినుకుంటూ కూడా వాళ్ళు ఇట్లా ఈ విధంగా ముంచుతున్న యాజమాన్యాలను మనం చూస్తున్నాం. ఏసీలో తిరిగే కార్ల యాజమాన్యాలు చూస్తున్నాం. కానీ మనం ఇక్కడ వ్యవసాయ రంగం అని ఎందుకు పెట్టడం జరిగిందంటే ప్రతి రైతు రాజకీయంగా ఉండాలి, ప్రతి రైతుకు అవగాహన ఉండాలి రాజకీయంలో అనే ఉద్దేశం మీద వ్యవసాయ రంగం అని ఛానల్ పెట్టిన. ఈ వ్యవసాయ రంగం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు దాదాపుగా రైతులై ఉంటారు కనుక ఈ రైతులందరికీ నేను అవగాహన కల్పించవచ్చు రాజకీయంగా అనే ఉద్దేశమై ఈ వ్యవసాయ రంగం అనే ఛానల్ పెట్టడం జరిగింది. ఆ నామకరణం కూడా దానికోసమే చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులందరికీ, ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీరు అందరూ కూడా రాజకీయంగా ఉండాలి. ఎక్కడైతే ఈ రాష్ట్రంలో కానీ ఇటు భారతదేశంలో కానీ రైతులంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అధిక శాతం ఉంటారు. కానీ వాళ్ళకే అధిక తక్కువ శాతం భూములు ఉంటాయి. ఇక పెద్ద మొత్తంలో ఏసీలలో తిరిగేట వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ ఉంటాయి భూములు. కానీ ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రం తక్కువ భూములు ఉంటాయి. అయినా వ్యవసాయం మాత్రం వీళ్ళే చేస్తారు. కానీ వీళ్ళందరికీ రాజకీయంగా వెనకబడి ఉంటారు. అందుకనే వీళ్ళు రాజకీయంగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని స్థాపించడం జరిగింది. మీరందరూ కూడా స్థానిక సంస్థల్లో పోటీ చేయాలి. రూపాయి ఖర్చు లేకుండా పోటీ చేసి మీరు రాజకీయంగా ఉండాలి. అక్కడి నుంచి ప్రతి చట్టసభల్లో రైతే ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కష్టాలు తెలుసు, వాళ్ళకి ఏ విధంగా సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలని తెలిసి ఉంటుంది కనుక రైతులకు వాళ్ళైతేనే రాజకీయంగా ఉంటుంది మంచిదని చెప్పి నేను ఈ వ్యవసాయ రంగం ఛానల్ని స్థాపించడం జరిగింది. రైతులు, ప్రతి ఒక్క రైతు రాజకీయంగా అనుభవం ఉండాలి, అవగాహన ఉండాలి, దాంట్లో పోటీ చేసి ఉండాలి, గెలిచి ఉండాలి, మీరు చట్టసభల్లో ఉండాలనే ఉద్దేశమే నా ఉద్దేశం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.